Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
కుడురు పని చేయండి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Okay. Uh-huh. Uh-huh. Okay. Okay. Gopi Jana Vallabha Girivardhari Gopi Jana Vallabha Girivardhari Yashodanandana Vraja Janaranjana.
భగవంతుడు చాలా ఆ, విభు.
We're a tiny part of the Supreme Lord.
So భగవంతుని యొక్క చిన్న అంశము మనం.
And we have an eternal relationship with Him.
So మనకు శాశ్వతమైన సంబంధం భగవంతుతో ఉంది.
Just like the body, the hand is a part of the body.
So ఎలాగైతే మన శరీరం ఉందో, ఇప్పుడు శరీరంలో చేతులు ఉన్నాయి, ఈ చేతులు ఈ యొక్క పార్ట్ ఆఫ్ శరీరం అన్నమాట.
So long as the hand is a
అదే ఈ చేతు కట్ అయింది అనుకోండి, ఆ చేతుకు ఆ
eternal relationship with God, with Krishna, we are connected to Him. And yoga is to connect us.
దృఢవ్రతంగా పట్టుకొని మన సాధన కొనసాగించు.
Somebody else is going to chant.
So ఎవరు రాని రాకపోని, జపం చేయని చేయపోని, నేను మాత్రం శ్రద్ధగా జపం చేస్తాను.
So to me, I reward you according. Ten minutes a day, Krishna will think of us twelve minutes a day.
So నువ్వు రోజు పది నిమిషాలు మాట్లాడాలనుకు పది నిమిషాలు భగవంతుని గురించి ఆలోచించాలనుకుంటే భగవంతుడు నీకు పన్నెండు నిమిషాల గురించి ఆలోచిస్తుంటాడు. అదే.
And you think of Krishna twelve hours a day, Krishna will think of you fourteen hours a day.
So నువ్వు టూ పన్నెండు గంటలు భగవంతుని గురించి స్మరించుకోవాలనుకుంటే భగవంతుడు భగవంతుని గురించి పన్నెండు గంటలు నువ్వు స్మరించుకోవాలనుకుంటే నీ నీ గురించి భగవంతుడు పద్నాలుగు గంటలు నీ గురించి స్మరించుకుంటాడు.
No, no one is the loser by surrendering to Krishna.
భగవంతుని శరణాగతి తీసుకోవడము అని అంటే మనము ఏది కోల్పోము.
In Krishna Lila, there's a pastime. One lady was selling fruits and she came to Krishna's home. She came to the home of Nanda Maharaj and she's selling fruits. And baby Krishna, she saw her with all the fruits. And baby Krishna thought, oh, I would like some fruits. So he came, he brought some rice in his hand and brought some rice.
So Srikrishna భగవాన్ లీలలో ఒక కథ ఉంది. ఒక ఆ, మాతాజీ ఆ, పండ్లు అమ్ముకుంటూ ఉంటుంది అన్నమాట. సో ఎప్పుడైతే శ్రీకృష్ణుడు పిలిచాడో పండ్లు ఆ, అని చెప్పి పిలిస్తే అప్పుడు ఆ పండ్లని ఎంతకు అమ్ముతావని అడిగాడు. సో ఇంతకని చెప్పి రేట్ చెప్పింది అనమాట. సో ఎప్పుడైతే కృష్ణుడు చూసిందో ఆ పండ్లని ఆ కృష్ణుడికి ఇచ్చేసింది అనమాట.
You know, Krishna is only a little child, has a very small hand. He was holding some rice, it was falling from his hands. But he brought the rice, he gave it to the lady, and she saw the, the boy Krishna, and she thought, oh, what a nice baby, what a nice... And she gave many fruits to Krishna.
So అప్పుడు కృష్ణుడు ఆ పూర్వం ఏం చేసేవారంటే ఏదైనా కొనుక్కోవాలంటే ధాన్యాలు ఇచ్చి ఒక వస్తువుకి ఇచ్చి ఒక వస్తువు కొనుక్కునేవారు. సో శ్రీకృష్ణ భగవాన్ చిన్న చేతులు, అప్పుడు ఆ చిన్న చేతులలో రైస్ తీసుకొచ్చి బియ్యము ఆ కొంచెం కింద పడుతుంది, కొంచెం పట్టుకుంటున్నాడు, అలా తీసుకొచ్చి ఆ పండ్లు అమ్ముకునే మాతాజీకి ఇచ్చాడనమాట. అప్పుడు ఆ మాతాజీ చూసింది, ఓ ఎంత ముద్దుగా ఉన్నాడు, చిన్న చేతులతోని రైస్ తె- బియ్యం తెచ్చిండు అని చెప్పి ఆ ఉన్న పండ్లని కూడా మొత్తము కృష్ణుడికి ఇచ్చేసింది.
Krishna had armful of fruits.
So అప్పుడు కృష్ణుడికి మొత్తం చేతులు నిండా పండ్లు అయిపోయాయి.
And the rice he gave to the woman, it turned into beautiful jewels, valuable jewels.
So ఏ బియ్యం అయితే గి- బియ్యం గింజలు ఆ ఆ మాతాజీకి ఇచ్చాడో ఆ బియ్యం గింజలన్నీ వజ్ర వైడూర్యాలాగా మారిపోయాయి.
So
next జన్మలో శ్రీకృష్ణ భగవానుడి సేవ చేస్తాడు.
it does not matter if he lives or if he dies,
ఓ ఆ వ్యక్తి చనిపోయినా ఆ ప్రాణం ఉన్నా అతనికి ఏమి ఇబ్బంది లేదు.
because he is living to serve Krishna.
ఎందుకంటే అతను ఉండడమే. సో అతను ఈ శరీరం నుంచి చనిపోయినా కానీ మళ్ళీ భగవంతుని.
शरीर अविद्या जाल जड़ निरताए काल दिवे पदे कृपा करे नारायण सुभारती भूमा ऐसी कर्मती ताके जेता कठिन संसारे विघ्न बड़ दयामय गति बारे प्रभु जुगाओ में राखो श्री चैतन्य जय श्री महाजय जय श्री अद्वैता गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे राम हरे हरे
Shri Jagannath Baladev Subhadra Sudarshan Mahaprabhu. Hare Krishna. Ekadashi చెప్పండి. మాయాపూర్ జగన్నాథ్పురి మాయాపూర్ పరిక్రమ ఒకటో తారీఖు నుంచి పది తారీఖు దాకా ఉంటుంది. ఆ, అందరూ వచ్చేవాళ్ళు ప్రభు గారు కానీ మాధవ్ గారు కానీ అడ్వాన్స్ పైసలు ఇవ్వాలి, కొంచెం advance.
So I'm here on behalf of the Hare Krishna Society, Hare Krishna Movement. We're establishing centers all over India, and here we have also a, an active community of devotees taking a lot of interest. So I've come to visit and to encourage the devotees here. Usually I'm based over in Mayapur at our headquarters in Mayapur in Bengal. But recently I was traveling in Andhra Pradesh. I was over at um, Ahobilam, and after the yatra they requested me to come and visit here for a few days. So I'm just visiting here to encourage the devotees.
అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ ఆర్మూర్లో ఈరోజు చాలా గొప్ప మహావైష్ణవ భక్తులు వచ్చారు, కృష్ణ భగవాన్ భక్తులు. మహారాజు యాక్చువల్లీ అమెరికాలో పుట్టాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దీక్ష తీసుకొని చాలా తక్కువ వయసులోనే ఇప్పుడు యాభై నాలుగు సంవత్సరాల వయసు, యాభై నాలుగు సంవత్సరాల నుంచి మన ప్రపంచమంతటా మన సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు. మహారాజు యాక్చువల్లీ క్రిస్టియన్ ఫ్యామిలీలో పుట్టినప్పటికీ కూడా అమెరికాలో మన యొక్క సనాతన ధర్మాన్ని ఆస్వాదిస్తూ ఎందరికో మన భగవద్గీత, శ్రీమద్ భాగవత బోధన చేస్తూ ఎందరికో కృష్ణ చైతన్యాన్ని ప్రచారం చేస్తా ఉన్నారు. సో మన అదృష్టము ఈరోజు స్వామివారు ఇక్కడికి రావడం చాలా మన ఆర్మూర్ పట్టణ వాసులందరికీ చాలా లాభదాయకమే. సో వాళ్ళందరి గురించి మహారాజు ప్రార్థించారు. అందరికీ ఆరోగ్యం బాగుండి ఇంకా మంచి ఉన్నత స్థితికి ఎదగాలి, కృష్ణ భక్తి ప్రాప్తి కావాలని చెప్పి. సో ప్లీజ్ ఇక్కడ ప్రతి ఆదివారం మన ఆర్మూర్ పట్టణంలో ఇస్కాన్ ప్రచార కేంద్రం ఉంది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఫస్ట్ ఫ్లోర్ లో. ప్రతి ఆదివారం విశేష కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతిరోజు మంగళారతి జరుగుతుంది, దర్శనం ఉంటుంది. జగన్నాథ్ చాలా సుందరమైన విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ, దర్శనం చేసుకోండి, జీవితం జన్మ సార్థకరం చేసుకోండి. ధన్యవాదాలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.